హే భోజన ప్రియులారా, ముందుగా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇవాళ నేను చూపించే ఈ దోసకాయ తురుము పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది సూపర్ అంతే. ముందుగా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు బాగా వేపుకొని ఇలా క్రష్ చేసుకోండి. ఈ పచ్చడి మనం ఇన్స్టెంట్గా చేసుకునే ఆవకాయ పచ్చడి లాంటిది. ఒక దోసకాయ తీసుకొని ఇలా పీల్ చేసుకొని గింజలన్నీ తీసుకొని ఇలా తురిమి పెట్టుకోవాలి. దాన్ని ఒక బౌల్లో తీసుకొని ఇందాక మనం క్రష్ చేసుకున్న పౌడర్, అలాగే పసుపు, కారం, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినపప్పు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. దాన్ని ఇలా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేస్తే అంతే అయిపోయింది మన పచ్చడి. చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్స్లో ఎలా ఉంది అని చెప్పండి.